Hi friends, Lakshmi Bhaskar, welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు కొరమేను చేపతో పచ్చడి పెట్టి చూపిస్తానండి. కొరమేను చేపతో పచ్చడి ఇలా పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, ఆరు నెలలు నిలవ ఉంటుంది డబ్బాలో స్టోర్ చేసుకుంటే. నేను రెండు కొరమేను చేపలను తీసుకున్నాను. ఒకటి రెండు కేజీలు ఉందండి, ఒకటి కేజీ ఉంది. వీటిని శుభ్రంగా పొట్టు తీసి తోమేసి నాలుగైదు సార్లు శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ముక్కలైతే చాలా పెద్ద సైజుగా ఉన్నాయి కాబట్టి నేను ఒక ముక్కని రెండు పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. శుభ్రంగా కడిగిన ముక్కల్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా వేసి ఉప్పు పసుపు బాగా ముక్కలకైతే పట్టించేయాలండి. కొద్దిగా వేరుశనగ ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు ముక్కలకి బాగా ఉప్పు పసుపు ఆయిల్ని బాగా రుద్దేశానండి పైకి కిందికి. వీటిని ఒక అరగంట కానీ గంట కానీ ఉప్పు పట్టేలాగా పక్కన పెట్టాలండి. అలా పెట్టడం వల్ల ముక్క ఉప్పు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఏగిన తర్వాత నేనైతే ముక్కల్ని పక్కన పెట్టాను. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఒక పదిహేను లాంగ్ మగ్గలు, ఒక ఆరేడు దాకా దాల్చిన చెక్క వేసాను. వీటిని లైట్గా వేడెక్కేలాగా వేపుకోవాలండి. ఇలా ఏగిన తర్వాత ఒక ఐదు యాలకులు వేస్తున్నాను. వీటిని కూడా ఒక్కసారి అటు ఇటు బాగా కలుపుకుంటూ ఏపుకుంటూ రెండు స్పూన్లు ధనియాలు వేసాను. ఇవి కూడా లైట్గా కలర్ వచ్చే ముందు జీలకర్ర వేయాలండి. ముందు వేస్తే జీలకర్ర అయితే మాడిపోతుంది. ధనియాలు లేటుగా ఏగుతాయి కాబట్టి ముందు వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసాను. లైట్గా ఏగిన తర్వాత ఒక స్పూను మెంతులు, ఒక పెద్ద స్పూను ఆవాలు వేస్తున్నానండి. ఒక స్పూన్ చిన్న స్పూన్తో మెంతులు వేసాను, ఒక పెద్ద స్పూన్ ఆవాలు వేసాను. సరిపోతాయండి. వీటిని దోరగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఏగిపోయాయి. వీటిని మిక్సీ జార్ తీసుకుని చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసానండి. ఇలా పొడి కింద చేసేసాను చూడండి. మెత్తగా ఇలా పొడి చేసుకుంటే మసాలా చాలా బాగుంటుందండి. ఈ మసాలా పొడిని పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ ఒక అర కేజీ వేరుశనగ ఆయిల్ అయితే వేసానండి.
చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని పైకి కిందకి కలుపుకుంటూ కొద్దిగా టైం పడుతుందండి. మంట చిన్నగా పెట్టుకోవాలండి. ఈ పీసెస్ అన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసుకోవాలి. ఈ ముక్కలైతే ఒక మూడు కేజీలకి తలకాయ తోక అన్నీ తీసేస్తే నాకు ఒక రెండు కేజీలు ముక్కలైతే అయ్యాయండి. ఈ రెండు కేజీల ముక్కలు నాకు మూడు తడవాలుగా అయితే నేను వేపేసానండి వీటిని. చూస్తారు కదా, మొత్తం అయిపోయాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మొత్తం ముక్కలన్నీ కూడా నేను వేపేసాను. ముక్కలు తీసేసి అదే ఆయిల్లో నేను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగుతుంది. చూసారు కదా, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. నేను ఏపుకున్న కొరమేను ముక్కలన్నీ కూడా చూసారా, నేను ఒక పల్చని పళ్ళులో వేసుకున్నానండి. ఇలా అయితే కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నేను ఒక పళ్ళులోకి తీసుకున్న ముక్కల్లో ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్న పొడి అయితే వేసేసాను. మసాలా పొడి ఎంతైతే ఉందో అంతా కూడా నేను కారం తీసుకున్నానండి. అంటే ఒక ఆరు స్పూన్లు కారం ఉంటుంది ఇది. ఈ కారాన్ని కూడా వేసేసి రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను, సాల్టు. అంటే ఆల్రెడీ మనం ముక్కలకి పట్టించాం కదా, సరిపోతుందండి. రుచికి ఎంత పడుతుందో అంతా చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కారం మసాలా వేసిన తర్వాత చెయ్యి శుభ్రంగా కడుక్కుని తుడుచుకోవాలండి. చెమ్మ అయితే చేతికి ఉండకూడదు. నేనైతే అలా చెయ్య శుభ్రంగా తుడిచి చూసారు కదా, ముక్కలకి కారాన్ని ఉప్పుని బాగా కలిపాను. చల్లారిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపిన ఆయిల్ అండి ఇది. చల్లారిన తర్వాత వేసుకోవాలి, లేదంటే కారం బ్లాక్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా పళ్ళులో వేసుకుంటే చేప ముక్కలు కలుపుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా కొరమీను పచ్చడి పెట్టుకున్న, ఏ చేపతో పచ్చడి పెట్టుకున్నా ఇలా పల్చటి పళ్ళులో వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పల్చటి పళ్ళులో వేసి కలపడం వల్ల ముక్కలకి మసాలా ఉప్పు కారం బాగా పడుతుంది. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయలు రెండు తీసుకున్నాను. వాటిని రెండేసి చెక్కలుగా కట్ చేసి ఇలా రసాన్ని అయితే పిండేశానండి. నాకు ఈ గిన్నెడు నిమ్మరసం వచ్చింది. ఈ నిమ్మరసాన్ని చిక్కంలో వేసి వడకేస్తున్నానండి. చూసారు కదండి, ఏదన్నా గింజన్నా నిమ్మరసంలో ఉన్న పీసులు ఉన్నా కానీ వచ్చేస్తాయండి. ఇదంతా కూడా ఒక్కసారి చేపల్లో నిమ్మరసం వేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలండి. పులుపంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, కొరమీను పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆరు నెలలు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఆరు నెలలు నిలవ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.